ఆకుకూరలు హెల్దీ అని అందరికీ తెలుసు, కానీ పిల్లలు ఇష్టపడి తినరండి. అందుకే ఈరోజు మీకు నేను 4 రకాల ఆకుకూరలతో లంచ్ బాక్స్ రెసిపీస్ చేసి చూపించబోతున్నాను. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టపడి తింటారండి, అండ్ హెల్దీ కూడా. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా rice ని రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసులు rice తీసుకున్నాను, కుక్కర్లోనే చేసుకున్నానండి. 2 గ్లాసుల rice కి మీరు 4 గ్లాసులు వాటర్ వేసుకొని కుక్కర్లో ఉడికించుకోవాలి. అప్పుడే విడివిడిగా వస్తుంది. అండ్ కుక్కర్లో ఉడికిన తర్వాత మీరు మూత తీసిన తర్వాత rice ని ఇలా విడివిడిగా చేసేసుకోవాలి, లేదనుకోండి కేకుల్లాగా అయిపోద్ది అనమాట. సో ఫస్ట్ రెసిపీ మీకు నేను తోటకూర అన్నం చేసి చూపించబోతున్నాను. ముందుగా కడాయి తీసుకొని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఒక 10 నుంచి 20 సెకండ్స్ ఫ్రై చేసుకోండి. ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక తోటకూర వేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. నేను ఇక్కడ 10 రూపాయల కట్ట తోటకూర వేసుకున్నానండి. మీరు కావాలంటే తోటకూర కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మరీ డీప్ ఫ్రై చేసుకోకండి, అంటే గట్టిగా అయిపోకూడదు తోటకూర అనేది. అలా కాకుండా కొంచెం మెత్తగా ఉండాలి, బట్ ఫ్రై అయిపోవాలన్నమాట. సో ఇలా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు rice వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో rice వేసుకున్నాను. మీరు కావాలంటే rice కూడా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. rice వేసాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ తోటకూర అంతా ఈ అన్నంలో బాగా కలిసినట్టు చక్కగా ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాలు ఫ్రై చేశారనుకోండి, rice కూడా కొంచెం మీకు క్రిస్పీ అవుతుందన్నమాట. లాస్ట్లోని ఒక 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ తోటకూర అన్నం. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ rice అంతా తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఎందుకంటే మనం క్యాస్టర్ అండ్ కడాయిలో చేసాం కాబట్టి అందులోనే అలా ఉంచుకోకూడదు. సో ఇప్పుడు తోటకూర అన్నం రెడీ అయిపోయింది కదా, మనం గోంగూర అన్నం ఎలా చేసుకోవాలో చూద్దాం. సో ముందుగా కడాయిలోని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాక, ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఒక 10 నుంచి 20 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత గోంగూర వేసుకోవాలి. గోంగూర కూడా శుభ్రంగా కడిగి వేసుకోండి, చాలా మట్టి ఉంటుంది. కడిగిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, తగినంత ఉప్పు చెక్ చేసుకొని మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. ఇప్పుడు ఈ తోటకూర చక్కగా ఫ్రై చేసుకోవాలి. తోటకూర వేసిన తర్వాత కొంచెం ఇలా ముద్దగా అవుతుందండి. ఇది వాటర్ అంతా కొంచెం డ్రై అయిన వరకు మనం మధ్య మధ్యన కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఆయిల్ సపరేట్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పుతో rice వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేశారనుకోండి, ఇది విడివిడిగా ఉంటుంది, మీకు ముద్దగా ఉండదన్నమాట. నాకైతే ఈ గోంగూర rice ఫేవరెట్ అండి, చాలా ఇష్టం. పుల్ల పుల్లగా భలే ఉంటుంది.
సో gongura rice రెడీ అయిపోయింది కదా. ఈ rice అంతా తీసుకొని వేరే గిన్నెలో ఎత్తి పెట్టేసుకోవాలి. మూడో రెసిపీ పుదీనా ఇంకా కొత్తిమీర rice. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఇంట్లో మా అబ్బాయికి చాలా ఇష్టం. సో ముందుగా కడాయి తీసుకొని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 10 నుంచి 20 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పుదీనాని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. అలాగే పావు కప్పు అంతా కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా ఎక్కువ వేసుకోండి, కొత్తిమీర కొంచెం తక్కువ వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, తగినంత ఉప్పు. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. పుదీనా కొత్తిమీర ఎక్కువ టైం పట్టదనమాట, తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిన వెంటనే ఒక కప్పుతో rice వేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా కలిసిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోండి. ఇలా బాగా కలిసిపోయింది కదండి, చక్కగా ఫ్రై అయిపోయింది కదా. అంతేనండి, రెడీ అయిపోయింది పుదీనా ఇంకా కొత్తిమీర rice. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి. పిల్లలు ఎందుకండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టపడి తింటారు. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా, ఇదంతా తీసుకొని వేరే గిన్నెలో ఎత్తి పెట్టేసుకోవాలి. నాలుగో రెసిపీ మీకు నేను palakura rice చేసి చూపించబోతున్నాను. ఇది చాలా హెల్దీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2-3 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే పల్లీలు ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. మీకు నచ్చినంత మీరు ఎన్నైనా వేసుకోవచ్చు. వేశాక ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 1-2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి మీ టేస్ట్ ప్రకారంగా. కొంచెం కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. సపోజ్ మీ పిల్లలకి ఉల్లిపాయలు ఇష్టం లేదనుకోండి, ఈ ఉల్లిపాయలు మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేసాయి కదా. ఇప్పుడు ఒక కప్పుతో పాలకూర శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేశాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ పాలకూర కొంచెం మెత్తగైన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే 1 టీ స్పూన్ వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిసినట్టు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. పాలకూర కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ వేసుకోండి. ఒక పిడికిడు వేసుకున్నాను నేను ఇక్కడ, మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వేసాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా క్యారెట్ కూడా కొంచెం మెత్తగా అయ్యాక ఒక కప్పుతో rice వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక 2 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఈ రైస్లో బాగా కలిసినట్టు ఫ్రై చేసుకోవాలి. rice కూడా కొంచెం క్రిస్పీ అవుతుంది అనమాట 2 మినిట్స్ వరకు మీరు ఫ్రై చేస్తే. అంతేనండి, రెడీ అయిపోయింది palakura rice. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. టేస్ట్ అయితే చెప్పక్కర్లేదండి, అంత బాగుంటుంది.
మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇది. సో మీ పిల్లలకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritikas vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.